హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 88వ పేజీలో ఉన్న చదువు ఆనందించులో క్రిస్మస్ పండుగ గురించి తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న పండుగలలో క్రిస్మస్ పండుగ ఒకటి. ఈ పండుగ క్రైస్తవులకు అతిపెద్ద పండుగ. ఇది ప్రతి సంవత్సరం డిసెంబర్ 25వ తేదీన జరుపుకుంటారు. ఈ పండుగను క్రిస్మస్ ఈవ్, క్రిస్మస్, బాక్సింగ్ దినం అనే 3 రోజులుగా జరుపుకుంటారు. ఇవి ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో 24, 25, 26 తేదీల నాడు వస్తాయి. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగల్లో క్రిస్మస్ పండుగ ఒకటమ్మా. ఈ పండుగ క్రైస్తవులకు అతిపెద్ద పండుగ. ఇది ప్రతి సంవత్సరము డిసెంబర్ 25వ తారీఖున వస్తుంది. వీళ్ళు ఈ పండుగని 3 రోజులు జరుపుకుంటారు. డిసెంబర్ 24వ తారీఖేమో క్రిస్మస్ ఈవ్ అని, డిసెంబర్ 25వ తారీఖు క్రిస్మస్ పండుగగా, డిసెంబరు 26వ తేదీన బాక్సింగ్ దినం అని 3 రోజులుగా జరుపుకుంటూ ఉంటారు. సంప్రదాయ కథల ప్రకారం జీసస్ ఒక పశువుల శాలలో పశువుల మధ్య పుట్టాడని, జన్మించగానే ఆయన తల్లి మేరీమాత ఆయనను వస్త్రాలలో చుట్టి వారున్న ధర్మశాలలో ఖాళీ లేనందున పశువుల కొట్టంలోనే ఉంచవలసి వచ్చిందని బైబిల్ చెబుతున్నది. ఆయన పుట్టినరోజు రాత్రి ఆ ఊరికి పక్కనున్న పొలాల్లో కొందరు పశువుల కాపర్లు తమ గొర్రెల మందలను కాపలా కాస్తున్నారు. అప్పుడు ఒక దేవదూత ఆకాశం నుంచి వారి ముందుకు దిగివచ్చాడు. ఆ దూత చుట్టూ ఉన్న వెలుగుకు గొర్రెల కాపర్లు భయపడ్డారు. దేవదూత వాళ్లతో, భయపడకండి, ఇదిగో మీకొక సంతోషకరమైన శుభవార్త. ఇవాళ బెత్లెహేంలోని ఒక పశువుల పాకలో లోక రక్షకుడు పుట్టాడు. ఆయన అందరికీ ప్రభువు. ఒక పసికందు పొత్తిగుడ్డలో చుట్టబడి పశువుల శాలలో ఉన్న దాణా తొట్టెలో పడుకుని ఉంటాడు. ఇదే మీకు ఆనవాలు. దేవదూత ఇలా చెబుతుండగా పొలమంతా దేవదూతలతో నిండిపోయింది. వాళ్ళంతా దేవునికి స్తుతిగీతాలు పాడి మాయమయ్యారు. గొర్రెల కాపర్లు హుటాహుటిన వెళ్లి దేవదూత చెప్పిన పశువుల పాకకు చేరుకున్నారు. అక్కడ తొట్టెలో పడుకుని ఉన్న శిశువును చూశారు. ఈ క్రిస్మస్కి సంబంధించి ఒక సాంప్రదాయ కథ ఉందిట. జీసస్ ప్రభువు ఒక పశువుల శాలలో జన్మించాడని, ఆయన జన్మించినప్పుడు ఆయన తల్లి అయినటువంటి మేరీమాత ఆయన్ని వస్త్రాలలో చుట్టి వారున్న ధర్మశాలలోకి వెళదామంటే ఖాళీ లేక పశువుల కొట్టంలోనే ఉండిపోయిందని బైబిల్లో చెబుతున్నారు.
ఆయన పుట్టినరోజు రాత్రి ఆ ఊరిలో పొలాల్లో కొంతమంది పశువుల కాపర్లు వాళ్ళ గొర్రెల మందల్ని కాపలా కాస్తూ కూర్చొని ఉన్నారట. వాళ్ళ దగ్గరికి ఒక దేవదూత వచ్చారట. ఆ దేవదూత చుట్టూ ఉన్నటువంటి వెలుగుకి గొర్రెల కాపర్లందరూ భయపడిపోయారటమ్మా. అప్పుడు ఏం చెప్పాట దేవదూత? మీరేం భయపడకండి, మీకు ఒక సంతోషకరమైన వార్తని చెప్పటానికి వచ్చాను నేను. ఇవాళ బెత్లెహేంలో ఒక పశువుల పాకలో లోకాన్ని రక్షించేటువంటి ఒక రక్షకుడు పుట్టాడు, ఆయనే మనందరికీ ప్రభువు అని చెప్పాట. ఆ పసికందు పొత్తిగుడ్డల్లో చుట్టబడి పశువుల శాలలో ఒక దానా తొట్టిలో పడుకొని ఉన్నాడు, ఇదే మీకు ఆనవాలు అని చెప్పాట. దేవదూత ఇలా చెప్పగానే ఆ పొలమంతా కూడా దేవదూతలతో నిండిపోయిందిట. వాళ్ళంతా కూడా దేవుణ్ణి పొగుడుతూ గీతాలు పాడి మాయమైపోయారట. గొర్రెల కాపర్లు ఏం చేశారట? వెంటనే దేవదూత చెప్పినటువంటి ఆనవాలు ప్రకారం ఆ పశువుల శాలకి వెళ్ళారట. అక్కడ తొట్టిలో పడుకున్నటువంటి శిశువుని వాళ్ళు చూశారట. అలా 2000 సంవత్సరాల క్రిందట డిసెంబర్ 24వ తేదీ అర్ధరాత్రి యేసుక్రీస్తు జన్మించాడు. అందుచేత ఆ మర్నాడు అంటే డిసెంబర్ 25వ తేదీ క్రిస్మస్ పండుగని జరుపుకుంటున్నారు. ఈ పండుగకు క్రైస్తవులు తమ ఇళ్లను, చర్చిలను అలంకరిస్తారు. వెదురు బద్దలతో, రంగు కాగితాలతో ఒక పెద్ద నక్షత్రాన్ని తయారు చేసి ఇంటి కప్పు మీద ఎత్తులో పెడతారు. రాత్రివేళ దీపాలంకరణలతో ఇళ్ళు, చర్చీలు అందంగా ఉంటాయి. ప్రతి ఇంట్లోనూ ఒక క్రిస్మస్ చెట్టును ఏర్పాటు చేస్తారు. ఇది ఈ పండుగ ప్రత్యేకత. ఈ చెట్టును రంగురంగుల కాగితాలతో, కాగితపు నక్షత్రాలతో, చిరుగంటలతో, చిన్న చిన్న గాజు గోళాలతో అలంకరిస్తారు. మరొక విశేషం ఉన్నది. క్రిస్మస్ కిందటి రాత్రి శాంతాక్లాస్ ఆకాశం నుండి ధ్రువపు జింకల లాగే బండిలో వచ్చి పిల్లలకు బహుమతులు ఇస్తాడని నమ్ముతారు. క్రిస్మస్ రోజున బంధువుల ఇళ్లకు, మిత్రుల ఇళ్లకు వెళ్లి ప్రేమాభిమానాలతో క్రిస్మస్ శుభాకాంక్షలు చెబుతారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రిస్మస్ పండుగను అందరూ ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని 2 రోజులు సెలవులు మంజూరు చేసింది. ఈ విధంగా 2000 సంవత్సరాల క్రిందట డిసెంబర్ 24వ తేదీన అర్ధరాత్రి యేసుక్రీస్తు జన్మించాటమ్మా. అందుచేతనే ఆ మర్నాడు అంటే డిసెంబర్ 25వ తేదీన మనం క్రిస్మస్ పండుగని జరుపుకుంటున్నాము.
ఈ పండుగకి క్రైస్తవులు తమ ఇళ్లని, చర్చీలని ఎంతో అందంగా అలంకరిస్తారటమ్మా. వెదురు బద్దలతో, రంగురంగుల కాగితాలతో పెద్ద నక్షత్రాన్ని తయారు చేసి ఇంటి కప్పు మీద ఎత్తులో పెడతారు. రాత్రివేళ దీపాల అలంకరణతో ఇళ్ళు, చర్చీలు అందంగా ఉంటాయి. ప్రతి ఇంట్లో కూడా ఒక క్రిస్మస్ చెట్టుని ఏర్పాటు చేసుకుంటారట. ఇదే ఈ పండగ యొక్క ప్రత్యేకత. ఈ క్రిస్మస్ చెట్టుని ఎలా తయారు చేస్తారటమ్మా? రంగురంగుల కాగితాలతో, రంగురంగుల నక్షత్రాలతో, చిరు గంటలతో, చిన్న చిన్న గాజు గోళాలతో దాన్ని అలంకరించి ఒక క్రిస్మస్ చెట్టుని తయారు చేసుకుంటారు. ఇంకొక విశేషం ఏంటంటే క్రిస్మస్ కిందటి రాత్రి శాంతాక్లాస్ ఆకాశం నుంచి ధ్రువపు జింకలు లాగే బండిలో వచ్చి పిల్లలకి బహుమతులు ఇస్తాడు అని అందరూ నమ్ముతూ ఉంటారు. క్రిస్మస్ రోజున వీళ్ళందరూ ఏం చేస్తారట? వాళ్ళ బంధువుల ఇళ్ళకి, స్నేహితుల ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ ఉంటారట. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రిస్మస్ పండుగకు అందరూ కూడా ఆనందోత్సాహాలతో జరుపుకోవాలనే ఉద్దేశంతో 2 రోజులు సెలవు దినాలుగా ప్రకటించిందిట. పిల్లలు, క్రిస్మస్ పండుగ యొక్క విశేషాలను మనం తెలుసుకున్నాము కదా. మీరు కూడా క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని మీ స్నేహితులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.